ప్రకాశం బ్యారేజీ వద్ద చిక్కుకున్న భారీ బోట్లను ఒడ్డుకు తెచ్చేందుకు బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు, ప్రభుత్వ అధికారులు అమలు చేసిన సరికొత్త ప్రణాళిక ఫలించింది. రెండు భారీ పడవలను గడ్డర్లతో అనుసంధానించి నీటిలో చిక్కుకున్న బోటు కట్టి వాటి సాయంతో దాన్ని బయటకు తీశారు. నలభై టన్నుల బరువున్న ఆ భారీ పడవ నీరు, ఇసుక చేరడంతో వంద టన్నులకు చేరింది. దీంతో మూడు వందల టన్నులకు పైగా బరువు లాగే రెండు భారీ పడవలను ఆ బోటు కట్టి లాగేందుకు యత్నించగా మొరాయించాయి. తర్వాత బరువు లాగేందుకు మరో రెండు భారీ పడవలను రప్పించి బయటకు తెచ్చారు. ఎట్టకేలకు బోటు క్రమంగా ముందు కదలడంతో పున్నమి ఘాట్ వద్ద ఒడ్డుకు చేర్చారు. ఈ నెల ఒకటిన నాలుగు పడవలు ఎగువ నుంచి వరద ప్రవాహంలో వేగంగా వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను బలంగా గుద్దుకున్నాయి. దీంతో అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల వద్ద ఉన్న పదిహేడు టన్నుల కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. బెకెమ్ ఇన్ఫ్రా అనే సంస్థ ఆ బోట్లను తొలగిస్తోంది. గేట్ల వద్ద చిక్కుకొని ఉన్న మరో రెండు భారీ, ఒక మోస్తారు బోటును కూడా ఇదే విధానంలో తొలగించనున్నారు.